టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర జన్మదిన వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. కావలి టీడీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి టీడీపీ తరపున బీద రవిచంద్రకు శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు గుద్దికొండ కిషోర్లు మాట్లాడారు. బీద రవిచంద్రకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆయన మరెన్నో ఉన్నత పదవులతో ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. రానున్న ఎన్నికల్లో బీద రవిచంద్ర ఆధ్వర్యంలో కావలిలో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. నాయకులు జ్యోతి బాబురావు, పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షుడు దావులూరి దేవకుమార్, జిల్లా ఉపాధ్యక్షుడు మండవ రవిచంద్ర, శ్రీహరినాయుడు, అమీర్ ఖాన్, మండవ వెంకట్రావు, శానం హరి, మంచాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సోదరులు జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన అష్టైశ్వర్యాలతో సకల భోగాలతో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉండాలని, అదేవిధంగా ఆయన ఉన్నతి పదవులు ఆయనకి రావాలని, రాబోయే రోజుల్లో ఆయన మంత్రి కావాలని రేపు తెలుగుదేశం గవర్నమెంట్ లో తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో రవిచంద్ర ఆధ్వర్యంలో కావలిలో జెండా ఎగరవేస్తామని ఆయన జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మా ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాలేపాటి సుబ్బానాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు మరెంతో ఉన్నతమైన స్థానానికి ఎదగాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, వారికి వారి కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ ఘనమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కేకును కట్ చేసుకుని అందరం కూడా సంతోషకరంగా కార్యకర్తల మధ్యలో ఈ వేడుకలను నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషకరం.